యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య పరిచయ నిమిత్తం అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుకుందాము. అతడు ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహించగలనని చెప్పి తన రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రైజ్ the lord అంటే దేవునికి స్తోత్రం, దేవుని స్తుతించు, దేవునికి స్తోత్రం అని అర్థం. షాలోమ్ అంటే సమాధానం, మీకు సమాధానం కలుగుగాక అని అర్థం. మారనాథ, మారనాథ అంటే ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. చాలామంది కాదులేండి, కొద్దిమంది అడుగుతున్నారు. మారనాథ అంటున్నప్పుడు మొదటి కొరింథీ పత్రిక పదహారో అధ్యాయంలో ప్రభు అయిన యేసు త్వరగా రావాలి అనే ఉద్దేశంతో చెప్పబడుతున్నమాట. The lord is coming అని ఒక హెచ్చరిక రూపంలో చెప్పబడుతున్నమాట. ఇప్పుడు ప్రైజ్ లార్డ్ షాలోంతో మారనాథ ఎందుకు చెప్పారు అని అడుగుతారేమో. అంటే మీరేమైనా బైబిల్ మిషన్ బ్యాక్గ్రౌండా? బైబిల్ మిషన్కి నాకు ఎటువంటి సంబంధం లేదు. కారణం ఏంటంటే అదొక డినామినేషన్, అది ఎవరో ఒకరు స్థాపించినటువంటి డినామినేషన్. దానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, దానికి మనకు ఎటువంటి సంబంధం లేదు. మారనాథ అని అంటున్నాము అంటే ప్రభు త్వరగా వస్తున్నాడు అని ఒక గుర్తు చేయడం అంతవరకే. కానీ అలా చెప్పాలని, మారనాథ చెప్పాలని మొదటి శతాబ్దంలో మారనాథ అని చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నారని ఇరవై ఒకటో శతాబ్దంలో చెప్పుకోవాలని రూల్ ఏం లేదు. చాలామంది పలాందే చెప్పుకోవాలి పలాందే చెప్పుకోవాలని లేదు. వందన వచనం చెప్పుకోవాలి, విష్ చేసుకోవాలి, పలకరించుకోవాలి, ఒకరికొకడు వందనములు చెప్పుకొనుడి అని దేవుని వాక్యంలో రాయబడింది.
కానీ గుడ్ మార్నింగ్ అనో హాయ్ అనో ఇలా చెప్పుకుంటున్నట్టుగా, పలకరించుకుంటున్నట్టుగా, అది ఆత్మ సంబంధమైన పలకరింపులో భాగంగా చెప్తున్నంతవరకే, కానీ దాన్ని ఏదో పెద్ద విషయంగా మీరు చేయొద్దని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. డినామినేషన్స్లో నుంచి నేను బయటకు వచ్చేసాను. ఒకప్పుడు ఓ డినామినేషన్లో ఉన్నాను, దాంట్లో నుంచి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చానంటే సిద్ధాంతపరంగా ఏకీభవించలేక ఈ డినామినేషన్ వ్యవస్థలో నుంచి మనం బయటికి రావాలి. అపోస్తుల ప్రకటన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో ఉన్నట్టుగా, కమ్ అవుట్ ఆఫ్ బాబిలోన్, బబులోన్ నుంచి బయటికి రండి. అది దేవుని చిత్తం. మత వ్యవస్థలో, కుల వ్యవస్థలో, మత శాఖ వ్యవస్థలో ఉండడం దేవుని చిత్తం కాదు. ఈ మత వ్యవస్థ అయినా, కుల మత వ్యవస్థ, కుల వ్యవస్థ అయినా, ఉపకుల వ్యవస్థ అయినా ఇవన్నీ మనుషులు పెట్టినాయి కానీ దేవుడు పెట్టినాయి కాదండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ మనుషులు పెట్టిన దానికి మనం ప్రాధాన్యత ఇవ్వకూడదు, దేవుడు చెప్పిన దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మనుషుల యొక్క ప్రాధాన్యతలు మారిపోతాయి, ఇంకా దాన్ని రీఫార్మ్ చేసుకుంటూ ఉంటారు, దాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉంటారు మనుషులు పెట్టిన వాడు. కానీ దేవుని వాక్యము అప్పుడు ఇప్పుడు ఒకేలాగుంది. దానికి మళ్ళీ అప్డేట్ చేసేయడం, దాన్ని మళ్ళీ రీఫార్మ్ చేయడం అనేది బైబిల్ని ఎవరు రీఫార్మ్ చేయలేరు. దేవుని వాక్యాన్ని ఎవరు రీఫార్మ్ చేయాల్సిన అవసరం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము రిఫ్రెష్ చేస్తుంది, దాన్ని ఎవరు మనం రిఫ్ర రిఫార్మ్ చేయాల్సిన అవసరం అవసరం లేదు. సత్యాన్ని మనం కాపాడాల్సిన అవసరం లేదు, సత్యమే మనల్ని కాపాడుతుంది. వాక్యాన్ని మీరు నేను కాపాడాల్సిన అవసరం లేదు, వాక్యమే మనల్ని కాపాడుతుంది. సత్యమే వజయతే అన్నట్లుగా వాక్యమే వజయతే. వాక్యం గెలుస్తుంది, వాక్యం నిలుస్తుంది, ప్రేమ గెలుస్తుంది, ప్రేమ నిలుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్న మనం గ్రహింపు లేని వారి గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి, నపుంసకుడు గ్రహింపు లేని వాడని. అసలు ఏ ఎటువంటి గ్రహింపు లేదని కాదు అతని గురించి, అతని గ్రహింపు లేదు, కానీ యెషయా గ్రంథపు వ్యాఖ్యాన విషయంలో అతని గ్రహింపు లేదని. రెండోది, ప్రవచనాన్ని అర్థం చేసుకోవడంలో బబులోను చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు విఫలమైపోయారని. ఇంకంతే మా జీవితం డెబ్బై కాదు, ఇంకొక డెబ్బై సంవత్సరాలు కూడా ఇక్కడే, వంద సంవత్సరాలైనా ఇక్కడే. పోయేమో ఐగుప్తు చెరలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడు డెబ్బై సంవత్సరాలు పెద్ద లెక్క, అప్పుడే డెబ్బై సంవత్సరాలు అయిందా అని అనుకుంటూ ఉండొచ్చు. ఈ డెబ్బై సంవత్సరాలు అయినప్పుడు అక్కడున్న వారిలో దేవుడు ఒక వ్యక్తిని లేపి తట్టి లేపి రేపి అంటే అతను వాక్యం ధ్యానిస్తున్నాడు, అతడు యిర్మీయా గ్రంథం చదువుతున్నాడు. నేను ప్రవక్తనండి, నాకు ఏ గ్రంథం చదవాల్సిన అవసరం లేదు, నాకు బైబిల్తో అవసరం లేదు, నాకు యిర్మీయా గ్రంథంతో అవసరం లేదు అనడానికి వీల్లేదు. చూసారా, దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నవాడు దేవుని మాటలు పలుకుతాడు, ప్రవచనం చెప్తాడు, దేవుని కార్యాలు జరిగిస్తాడు. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, గ్రహింపు లేని వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో పరలోక రాజ్యాన్ని గురించిన ఏడు ఉపమానాలు చెప్పాడు యేసుప్రభు. ఈ ఉపమానాలను కూడా గ్రహించలేకపోయారు వాళ్ళు. ఉపమానాలన్నిటికీ రాజుగా చెప్పబడినటువంటి విత్తువాని ఉపమానం, the parable of the sower, అది కూడా అర్థం చేసుకోలేకపోయారు. ఇదే మీకు అర్థం కాకపోతే మిగతా ఏం అర్థం అవుతాయి అన్నాడు యేసు ప్రభు. అంటే వాటిని అర్థం చేసుకోవడానికి కొన్ని ప్రిన్సిపల్స్, ఒక నియమావళి ఉంది, నియమావళి ప్రకారం దాన్ని అర్థం చేసుకోగలం. ఒకటి అర్థం చేసుకుంటే ఇంకా మిగతా ముప్పై ఎనిమిదో ముప్పై తొమ్మిదో లేదా అర్థం చేసుకోవచ్చు అన్నట్టుగా అనమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు, గ్రహించలేదు. వాళ్ళు వింటున్నారు కానీ గ్రహించడం లేదు. నాలుగోది, ఒకరితోనొకరు సరిపోల్చుకోవడం వల్ల, సరిచూచుకోవడం వల్ల గ్రహింపు లేని వారుగా ఉన్నారు. అది విచారకరమైన విషయం. కాబట్టి ఒకరితోనొకరు పోల్చి చూసుకుని ఆయన బెటరా, ఈయన బెటరా, నేను బెటరా, పలానోళ్ళు బెటరా అనేటువంటి పోలికలన్నీ పక్కన పెట్టేసి మనందరం ఒకటే సమానమైనప్పుడు ఎవరు గొప్పవాళ్ళు? స్తోత్రం. గ్రహింపు లేని వాళ్ళ గురించి మనం కొద్దిగా ఆలోచించాం. ఉపమానాలను గురించి, ఉపమానాల్లో దాగినటువంటి ఉపదేశాలను గురించినటువంటి ఆ మర్మాత్మకమైనటువంటి ప్రొఫెటిక్ పారబుల్స్ను గురించినటువంటి అవగాహన లేనిటి వారు, సంగతులను పై పైనే చూస్తూ సరైన గ్రహింపు లేని వారుగా ఉన్నవాళ్ళు. అంటే మ్యాటర్ని, ఇన్సిడెంట్స్ని యాజ్ it ఈస్గా, అది ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకోలేకపోవడం, దానికి ఏదో ఊహలు కలపడం, దానికి ఏదో కొత్త ఆలోచనలు కలపడం. చూడండి, మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, గ్రహింపు లేని వారుగా ఉండకూడదు, బుద్ధి లేని వారుగా ఉండకూడదు. గ్రహించాలి అనగా అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ కాదు, అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసిన తర్వాత అబ్జార్బ్ చేయాలి. ముందు అబ్జర్వింగ్, తర్వాత అబ్జార్బింగ్ కాదా?
మనం అర్థం చేసుకుంటున్నామా లేదా? చాలామంది విషయాలను అర్థం చేసుకోవడం లేదు. తండ్రి ప్రేమను అర్థం చేసుకోవడం లేదు. దేవుని కృపను అర్థం చేసుకోవడం లేదు. దేవుని యొక్క ఆ ప్రాణత్యాగాన్ని అర్థం చేసుకోవడం లేదు. దేవుని యొక్క నిబంధనను అర్థం చేసుకోవడం లేదు. మనిషి అర్థం చేసుకోలేనటువంటి అనేకమైన విషయాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం. బుద్ధి లేక ఉండడం మంచిది కాదు, బుద్ధి కలిగి ఉండాలి. బుద్ధి లేని కంచర గాడిద వలె ఉండొద్దు అని దేవుని వాక్యం రాయబడింది. గ్రహింపు, ఒక అండర్స్టాండింగ్ మనం కలిగి ఉండాలని దీని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. స్తోత్రం. అంటే గ్రహింపు దేవుడు మనకు దయచేయాలని మనం కోరుకుందాం. మొదట గ్రహింపు లేని వారే తర్వాత గ్రహింపు కలిగిన వారయ్యారు. ఫిలిప్పు ద్వారా నపుంసకునికి గ్రహింపు, దానియేలు ద్వారా బబులోన్లోని బబులోను చెరలోని ఇశ్రాయేలు ప్రజలకి గ్రహింపు, యేసుక్రీస్తు ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు లేదా మొదటి శతాబ్దపు క్రైస్తవులకి, మొదటి శతాబ్దపు యూదులకి గ్రహింపు, పౌలు ద్వారా కొరింథీయులకు ఒక గ్రహింపు కలుగజేశాడు. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక, ఇంకొక పదిహేను పదహారు నిమిషాలు ఉంది కనుక మనం కొద్ది విషయాలు ఆలోచించాలి కనుక ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం for our today's meditation. Let us turn to book of Acts eighth chapter, అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, థర్టీ ఫస్ట్ వర్డ్స్. స్తోత్రం.
అతడు ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగో గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్య భాగాన్ని మనం చదువుకున్నాం. ప్రభు కృపను బట్టి అపోస్తుల కార్యములో ఇప్పటి వరకు ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఎనిమిది సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక నాలుగైదు సందేశాలు ఇచ్చిన తర్వాత మనం తొమ్మిదో అధ్యాయంలోకి వెళ్తాం. ఇంతకుముందు మొదటి రౌండ్లో ఒక పదిహేడు సందేశాలు, ఇంచుమించు ఒక నలభై ఏడు యాభై సందేశాలు ఇందులోంచి వచ్చినట్టు అవుతాయి. దేవుని వాక్యం లోతైనది. ఎక్కడికి పోయినా మనం లోతులోకి వెళ్ళిపోవచ్చు. వెయ్యి మూరలు కొలిచి ఇచ్చిన చీలమండలపు లోతు కాదు, మోకాళ్ళ లోతు కాదు, నడుము లోతు కాదు, అది మొల లోతు కాదు, అది అది ఈత వలసినంత లోతు. ఈత వలసినంత లోతు అంటే దాని అర్థం నాలుగో లేకపోతే ఐదు వేల మూరలు కొలిచినంత దూరం అని కాదు. అది ఎంత లోతో చెప్పలేము. లోతును కొన్నిసార్లు కొలవడం అసాధ్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు నేను చదువుతున్నాను. ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుతాను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. స్తోత్రం. ఆఫ్టర్ this, oh sorry, తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చాను. ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
The man answered, how can I possibly make sense of this without someone explaining it to me? So he invited Philip up into his chariot to sit with him. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Or unless someone guides me. The man answered, ఆ మనిషి, ఆ వ్యక్తి ఇలా జవాబిచ్చాడు. నపుంసకుడు అని కాదు, నపుంసకుడే, నపుంస నపుంసకుడు గురించి నపుంసకుడు అని రాయబడకుండా ఆ మనిషి లేదా ఆ వ్యక్తి, how can I possibly make sense of this, ఈ వాక్య భాగాన్ని నాకు ఎలా స్ఫురింపజేస్తావు, ఎలా స్ఫురించగలుగుతుంది, ఎలా స్ఫురించడం సాధ్యం, దీన్ని గ్రహించడం సాధ్యం, ఎవరో ఒకరు నాకు చెప్పాల్సిందే కదా అన్నాడు. సార్ మీరు ఎందుకండి అక్కడ నిలబడ్డారు, మీరు చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారు, చెప్పగలిగిన వాళ్ళని నాకు అనిపిస్తుంది, కమ్ కమ్ అప్ అని అతని పక్కన కూర్చోబెట్టుకున్నాడట. ఒక కొత్త వ్యక్తి, అరణ్యంలో కనిపించిన వ్యక్తి, అర్ధరాత్రి పూట కారులో వెళ్తుంటాం, ఎవరో ఒకరు లిఫ్ట్ కోసం చేతిని చాపుతారు, ఆపి ఎక్కించుకోవడానికి ఎవరు ఇష్టపడరు. కానీ ఎందుకు వచ్చిన గొడవ, ఫ్యామిలీతో వెళ్తున్నప్పుడు. ఇప్పుడు అది అర్ధరాత్రి కాదు, అరణ్య మార్గంలో దోచుకునేటువంటి వాళ్ళు ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ దేవునికి స్తోత్రం. అక్కడ జరిగిన విషయం ఇదేవిడే, ఇతను ఎవరు సడన్గా వచ్చి ఆపాడు, రథం ఆపమంటున్నాడు ఏంటి? ఇశ్రాయేలు దేశపు ప్రజల్లోని ఏమన్నా అధికారా? లేదు, అలా కనిపించడం లేదే. ఎక్కడైనా వాహనాలు చూసినప్పుడు పోలీసులు ఆపుతారు, ఆపినప్పుడు తప్పించుకొని వెళ్ళే అవకాశం లేదు. తప్పించుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, తప్పించుకొని వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? ఇతను ఆపినప్పుడు ఆపాడు, రథం ఎక్కించుకున్నాడు. అది మనం చదువుకున్న వాక్యం. వాడుక భాషలో మనం చదువుకుందాం.
ఎవరైనా నాకు విమర్శ చెబి విమర్శ చెబితే తప్ప ఎట్లా అర్థమవుతుంది అని కోశాధికారి అన్నాడు. అతడు ఫిలిప్పును రథం ఎక్కి కూర్చోమని చెప్పాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను మన ఫెరార్ ఫెంటన్ తర్జుమాల నుంచి నేను చదువుతున్నాను, ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. But he said, how is it possible that I should unless someone can explain it to me? And he requested Philip to come up and sit with him. అతను రిక్వెస్ట్ చేసుకున్నాడు, రే వస్తావా లేదా, పైకి వచ్చి కూర్చొని నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాదు, రిక్వెస్ట్ చేయాలి, సార్ రండి సార్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. అక్కడ శాస్త్రులు, పరిచయులు, యాజకులు వీళ్ళెవరు నాకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, can you please explain me? ఈ గ్రంథపు చుట్టను పట్టుకొని తిరుగుతున్నాను, యెషయా గ్రంథం పట్టుకొని తిరుగుతున్నాను, నాకు అర్థమయ్యేది లేదు, చచ్చేది లేదు. అంతకుముందు యాభై రెండు అధ్యాయాలు ఆయనకు అర్థమయ్యని కాదు దాని అర్థం. కేవలం యాభై మూడో అధ్యాయం నుంచి మాత్రమే ఆయనకు అర్థం కాలేదని కాదు దాని అర్థం. ఏం అర్థం కాలేదు, మిస్టరీ. ఈ రోజుల్లో పా మన ప్రకటన గ్రంథం ఎలాగుందో ఆ రోజుల్లో యెషయా గ్రంథం అలాగుంది.
అంటే మలాకీ గ్రంథమే కదా చివరి గ్రంథం, ప్రకటన గ్రంథం కొత్త. నేను ఆ చివరిది గ్రంథం అనే ఉద్దేశంతో మాట్లాడడం లేదు. కష్టం అర్థం చేసుకోవడానికి. ఒక అన్యజనుడైన వాడు, బాప్తిజం పొందని వాడు, ఒకవేళ అతనే బాప్తిజం అడిగాడంటే దాని అర్థం ఇంతకుముందు బాప్తిజం తీసుకోలేదన్న. సార్ మీకు చెప్పడం మర్చిపోయాను, నేను యోహాన్ గారి దగ్గర బాప్తిజం తీసుకున్నానండి, నేను ఇంతకుముందు బాప్తిజం తీసుకున్నాను యూదా మతంలో చేరడానికి అని అతనే చెప్పలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం చదువుకుంటున్నట్టు విషయాలు, చదివిన విషయాలు, మన టైటిల్ చూడండి, నిష్ప్రయోజనమైనటువంటి గతం, అంటే వేస్ట్ అయిపోయినట్టు గతం. మన భవితను గురించి, భవిష్యత్తును గురించి మనం ఆలోచిస్తున్నాం, మన గతాన్ని గురించి మనం ఆలోచించడం లేదు. గతాన్ని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి యొక్క గతము నిష్ప్రయోజనమైనది. కాకపోతే గతాన్ని చూసి నువ్వు గతంలో పలానోడివి, రౌడీవి అంట కదా, గతంలో నువ్వు మోసగాడివి అంట కదా, గతంలో నువ్వు పలాందంట కదా అని ఇలా అంటుంటారు ప్రజలు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఒకటి, ఎనిమిదో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో అతని గతము అవగాహన లేని గతం, ఏ పాస్ట్ వితౌట్ అండర్స్టాండింగ్. నపుంసకుని యొక్క గతం అవగాహన లేని గతం నిష్ప్రయోజకమైంది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఒకటి మరియు మూడు వచనాలు.
ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశంలో చెదిరిపోయి భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేసి.
చాలండి. రెండో విషయం సౌలుని గురించి. సౌలు యొక్క గతం చూడండి. అణుచుకోలేని గతం, ఆవేశపడుతున్న గతం. ఎంత ఆవేశం ఆయనకి. నీకు ఇష్టమైతే నీ మతంలో చేరతారండి, నీకు ఇష్టం లేకపోతే వేరే మతంలో వెళ్తారు, అంతేగా. ఎవరిని బలవంతంగా ఒక మతంలో నువ్వు చచ్చిపోయేదాకా ఈ మతంలో ఉండాల్సిందని మనం చెప్పలేము. కారణం ఏంటి? ప్రతి మనిషికి ఒక స్వేచ్ఛ ఉందండి. రాజ్యాంగము మనకు స్వేచ్ఛనిచ్చింది. ఈ స్వేచ్ఛను మనం సద్వినియోగం చేసుకోవాలి. రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛను, దాని ప్రకారం ఇరవై ఐదో ఆర్టికల్ ప్రకారం మనం పర్మిషన్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అని అడిగే వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఏమీ లేవు, మేము ప్రకటిస్తున్నాం. మీకు ఇబ్బంది అయ్యే విధంగా మేము ప్రకటించం, ఇబ్బంది కాని విధంగా మేము ప్రకటిస్తాం. సరే, మనం ఇలా చెప్పి మనం సువార్త ప్రకటించవచ్చు. సువార్త ప్రకటించే అవకాశం ఉంది, సువార్త ప్రకటించాలి, సమయమందును అసమయమందును. అప్పుడప్పుడు సువార్త ప్రకటించమని కాదు, ఎల్లప్పుడూ సువార్తను ప్రకటించేవారుగా ఉండాలి. అంటే అనుదినము సువార్తను ప్రకటించే వాళ్ళుగా ఉండాలి.
యూదా మతమే గొప్పదని, యూదా మత మతం మాత్రమే నిలవాలని. చాలామందికి వాళ్ళ సంఘం గొప్పది, వాళ్ళ సంఘ కాపరి గొప్పది, వాళ్ళ డినామినేషన్, వాళ్ళ డాక్ట్రిన్ గొప్పది. మంచిదే, మీది మీకు గొప్ప అన్నప్పుడు తప్పేం లేదు. కానీ మన అభిప్రాయాన్ని ఇతరుల మీద రుద్దడం కరెక్ట్ కాదు. మత మార్పిడి సహజంగా జరుగుతుంది, మనం ఏం చేయలేము. బలవంతపు మత మార్పిడి అనేది అనగా భౌతికమైన వస్తువులను ఆశ చూపించి చేసేటువంటి మత మార్పిడి, అది ప్రోత్సహించదగినది కాదు. ఒకటి అవగాహన లేని గతం, రెండోది అణుచుకోలేని తనం కలిగినటువంటి గతం. అణుచుకోలేని గతం. నాకెందుకండి ఈ గొడవలు? ఏదో నేను వెళ్ళాను, దేవాలయానికి వెళ్ళానా, ప్రార్థన చేసుకున్నానా, వచ్చానా, సమాజ మందిరానికి వెళ్ళానా, వాక్యం విన్నానా, వచ్చానా, ఇంతే కదండి. మనకెందుకు? ఎవరిని బలవంతంగా తీసుకుని ఇందులో పెట్టామనుకోండి, వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళరా, వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వాళ్ళే స్వయంగా వచ్చేసారు అనుకుందాం, ఇప్పుడు వాళ్ళు ఎంత బలవంతం చేసినా వాళ్ళు దీంట్లోంచి పోరు. ఈ సూత్రాన్ని మనం గ్రహించాలి. అణుచుకోలేని గతం కలిగి తాను తనకేదో ప్రాణాధారమైనట్టు, ఇదేనా ప్రాణాధారం? ఏడవడమేనా? కొట్టడమేనా? ఇతరులను హింసించి ఆనందించడంలో ప్రయోజనం ఏంటి? అంటే అవతల వ్యక్తిని కొట్టాడని కొట్టి తిట్టి బెదిరించి కేసులు పెట్టి లేదా మందిరాలను పడగొట్టి దీనివల్ల ఏం ప్రయోజనం? దీనికి తగిన శిక్ష అనుభవించే అవకాశం లేదా? జాగ్రత్త. దేవుని స్తోత్రం. ముని కోలలకు ఎదురు తనుట నీకు కష్టం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు ఎనిమిదో అధ్యాయం తొమ్మిది మరియు పదకొండు.
సీమోనను ఒక మనుషుడు లోగడ పట్టణములో గారడి చేయుచు తాను ఎవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులు విభ్రాంతిపరచుచుండెను. కొంటివాడు మొదలుకొని
స్తోత్రం. చాలండి. ఒకటి మనం ఆలోచిస్తున్న విషయం, ఆ గతాలు ఎటువంటివి? గతాలు కాదు, ఒకటి అవగాహన లేని గతమని, రెండోది అణుచుకోలేని గతమని, మూడోది ఆత్మీయత లేని గతం. ఆత్మీయత ఏముంది అందులో? గారడి తప్ప, మోసగించడం తప్ప, కనికట్టు తప్ప అక్కడేముంది? ఏమీ లేదు. ఇది దేవుని, ఈడే దేవుని మహాశక్తి అనుకునే బో ఏదేదో అనుకున్నారు ప్రజలు, ప్రజలు మోసపోయారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. స్తోత్రం. ఆత్మీయత లేని గతం ఉంటే ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆత్మీయులుగా కొనసాగొచ్చు. అందుకని పౌలు అన్నాడు, నేను పూర్వం హింసకుణ్ణి, హానికరుణ్ణి, దోషకుణ్ణి, ఇప్పుడు కూడా అలాంటి వాడినే, ఇప్పుడు దానికన్నా డబల్ అని కాదు. అవన్నీ మారిపోయినాయి, అవన్నీ పోయినాయి, అవన్నీ చచ్చిపోయినాయి.
మునుపు నేను పిల్ల చేష్టలు చేసేవాడిని అండి, ఇప్పుడు చేయడం లేదు. మునుపు పిల్లవాడి వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె యోచించి తిని, పిల్లవాని వలె తలంచి తిని, ఇప్పుడు పెద్దవాడినైనప్పుడు పిల్లవాని చేష్టలు మానివేశాను. స్తోత్రం. ఇంచుమించు ప్రతి వ్యక్తి కూడా పెద్దవాడైన తర్వాత పిల్లవాని చేష్టలు మానేస్తాడు. కానీ ఆత్మీయ జీవితాల్లో ఎదిగినప్పటికీ కూడా స్తోత్రం స్తోత్రం. నా మాటలో మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మన గతం ఎలాగైనా ఉండొచ్చు, మన గతాన్ని ఆధారంగా చేసుకొని మన భవిష్యత్తు ఉండదు. గతానికి భవిష్యత్తుకు మధ్యలో ఉన్న వర్తమాన కాలంలో నువ్వు చేసే పనులు బట్టి నీ భవిష్యత్తు మారుతుంది. దేవుని స్తోత్రం. ఆత్మీయత లేని గతం అతనిది. అతనికి డబ్బు కావాలి, పాపులారిటీ కావాలి. తన యొక్క ఆరోపణలు, నేను ఇలాంటి వాడిని, దేవుని మహాశక్తి నేనే అన్నప్పుడు ఎస్ అవును అవును జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి అని చెప్పేటువంటి విధానం, భజన చేసే విధానం, జై కొట్టే విధానం, ఏమంటే అంతే కదా. డబ్బులు ఇచ్చి మరీ చప్పట్లు కొట్టించుకోవడం లేదా? డబ్బులు ఇచ్చి సన్మానాలు చేయించుకోవడం లేదా? కొన్ని దినాల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఆయన సాహిత్యరత్న బిరుదిస్తానన్నాడు నాకు. నాకెందుకే వద్దయా, అబ్బే లేదు మీకు ఇవ్వాల్సింది అన్నాడు. సరే నీ సంతోషం, సరే ఈలే వస్తాలే అని చెప్పాను నేను. ఈ సన్మాన దినాలు సమీపించినప్పుడు రెండు రోజులు మూడు రోజుల క్రితం, సార్ కొన్ని ఖర్చులు ఉన్నాయి సార్, ఒక ఐదు వేలు పంపించండి సార్ అంటున్నాడు. అంటే నేను నీకు ఐదు వేలు ఇచ్చి నేను సన్మానం చేయించుకోవడం, నేను నీకు ఇచ్చి బిరుదు సంపాదించుకోవడం నాకు అవసరం లేదు, సరే అండి క్షమించండి సార్ పాస్టర్ గారు అని చెప్పాను. సార్ మనం దాంట్లోకి వెళ్ళలేదు. ఈ రోజుల్లో సన్మానాలు బిరుదులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? స్వతహాగా వస్తే వచ్చింది. పలానా అతన్ని గౌరవించి పలానా యూనివర్సిటీ వాళ్ళు గౌరవించి ఏదో డాక్టరేట్ ఇచ్చారు, దేవుని స్తోత్రం. ఇప్పుడు మనం అదే పనికి తెచ్చుకోవడం, పేరు ముందు పేరు వెనకాల ఏదో పెట్టుకోవడంలో గొప్పతనం వచ్చిందనుకుంటే ఎలాగా? ఈ గొప్పతనాలు ఇక్కడే కదా, రేపు అక్కడికి పోతే ఇవన్నీ ఉండవు కదా. కానీ ఈ తాత్కాలికమైన జీవితంలో పొందేటువంటి గొప్పతనాలు శాశ్వతమని భావించడం మన అవివేకం. ఆత్మీయత లేని గతాన్ని కలిగినటువంటి వ్యక్తిని మనం చూస్తున్నాం. నాలుగో మాట నేను చెప్పి ముగిస్తాను. ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం, అపోస్తుల కార్యములు.
అంతకుముందు వారిలో ఎవరి మీదనో ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసునామమున బాప్తీసం మాత్రం పొంది ఉండిరి.
ఏంటట? అంతకుముందు వారిలో అనగా సమరయ వారిలో ఎవరి మీద పరిశుద్ధాత్మాభిషేకం, పరిశుద్ధాత్మ యొక్క అనాయింటింగ్ ఆయన ఎవరి మీద దిగి ఉండలేదు. పరిశుద్ధాత్ముడు ఎవరి మీదను కుమ్మరించబడలేదు. వాళ్ళు క్రైస్తవులేనండి, నీటి బాప్తిజం తీసుకున్న వాళ్ళే, కానీ ఆత్మానుభవం లేని వాళ్ళు, అనుభవం లేని గతం వాళ్ళది. పైకి భక్తి గలవారమని చెప్పుకొనొచ్చు, దాని శక్తిని ఆశ్రయించని వారు ఉన్నారు. మతానికి భక్తి మాత్రమే కాదు, ఒక శక్తి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శక్తి లేని భక్తి కొంతకాలానికి ఇది విరక్తి కలిగిస్తుంది మనకు.
కదా. మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరగకుండడం వల్ల పొరపడుతున్నారు. ఏమంటే సద్దూకయ్య సోదరులారా, మీరు అడిగిన ప్రశ్నలతో వచ్చారు, నన్ను ఇరికించుకోవాలని వచ్చారు, నాకు అన్నీ అర్థమవుతున్నాయి. మీకు ఒక మాటే చెప్తున్నారు, మీరు లేఖనాలు కానీ దేవుని శక్తిని కానీ ఎరగలేదు. లేఖనాలు మాత్రం ఎరిగి ఉంటారు కొద్దిగా, కానీ దేవుని శక్తి అంటే టేస్ట్ చేయలేదు మీరు, ఇంకా దాన్ని దాన్ని ఇంకా అనుభవించలేదు మీరు, దాన్ని ఇంకా సొంతం చేసుకోలేదు. కాబట్టి మీరు పొరపడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనము లేఖనాలను కానీ దేవుని శక్తిని కానీ ఎరగకుండా ఉంటే మనము మోసపోతాము, మనం పొరపడతాము, మనం పక్కదారి పడతాము, మనం పరలోక రాజ్యం చేరలేము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, అనుభవం లేనటువంటి ఒక గతం. ఒకటి మనం చెప్పుకుంది అవగాహన లేని గతం, రెండోది అణుచుకోలేని గతం, మూడోది వచ్చేసి ఆత్మీయత లేని గతం, నాలుగోది అనుభవం లేని గతం. అనుభవాలు ఉన్నాయా? వ్యక్తిగత అనుభవాలు ఉన్నాయా? దేవునితో గడిపినటువంటి అనుభవాలలో గడుపుతున్న సమయాల ద్వారా నీ జీవితంలో ఏదైనా కార్యాలు జరిగాయా? పర్సనల్గా మన వ్యక్తిగతమైన జీవితంలో నా ఆత్మీయ క్షేమాభివృద్ధి ఎదుగుదల కొరకై నాకు ఏదైనా జరుగుతుందా? ఈ రోజుల్లో పరిస్థితులు చూడండి, ప్రజలు దారుణంగా ఉన్నారు, అభివృద్ధి చెందడం లేదు, ఎదగడం లేదు. మనం ఆలోచించిన విషయాలు నిష్ప్రయోజనమైన గతములో నుంచి ప్రయోజకమైన గతములోకి రావడానికి ప్రభు, లేదా ప్రయోజనకరమైన వర్తమానములోకి భవిష్యత్తులోకి రావడానికి ప్రభు మనకు సాయం చేయాలి. మునుపాతడు నిష్ప్రయోజకుడు అండి, ఇప్పుడు నీకును నాకు ప్రయోజకుడు అని పౌలు గారు పారిపోయినటువంటి ఒనేసిమును గురించి ఫిలేమోనుకు ఉత్తరం రాసిన సంగతి మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ గతాలన్నింటినీ పక్కన పెట్టేసి వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు వేగిర పడుతూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.